అంతెందుకండి, కృష్ణుడు వెన్నను దొంగలించాడు కానీ పాలను దొంగలించలేదు కదా. అంటే ఫర్మెంటేషన్ అయిన తర్వాత జరిగే పదార్థాలని తాగొచ్చు తినొచ్చు అని కృష్ణుడే చెప్పాడు. ఆయన ఎప్పుడూ పాలను దొంగలించలేదు. అంటే పాలు తాగద్దండి, పెరుగు వెన్న ఇవన్నీ పర్వాలేదు అని అర్థం దానికి. అంటే ఎప్పుడూ ఆ ఆవు దూడ తాగిన పాలిన తర్వాత మిగిలిన పాలతో చేసుకోండి అని చెప్తున్నారు. అంటే హింసకు దారి వద్దండి ఇక్కడ అని చెప్తున్నారు. మిగిలిన పాలని పెరుగు చేసుకొని తీసుకోవచ్చు అని దీని అర్థం.
ఒక ఆయన అడిగిన ప్రశ్న, గోధుమ గడ్డి చూర్ణం దాని ఏంటి ఉపయోగం ఏమిటి అని అడుగుతున్నారు.
గోధుమలు, బియ్యము, ఆర్కలు, సామెలు ఇవన్నీ గడ్డి జాతికి చెందినవి. అంటే ఆ ఆకుల్లో రక్తాన్ని శుద్ధం చేసే గుణం ఉంది.
సామి
అంటే మీరు ఆర్క గడ్డి, సామె గడ్డి, కొర్రల గడ్డి, అంటే ఈ గడ్డి పూచల్ని రసం చేసుకొని తాగితే మీ రక్తంలో
నట్స్ అంటే పప్పులా అవే? ఇక్కడే ఉంచండి, ఇక్కడే ఉంచండి.
రక్త ఉత్పాదన ఎక్కువ అవుతుంది. సో గోధుమలు ఈ రాసాయనిక పదార్థాలు లేకుండా, రాసాయనిక పదార్థాలు వేయకుండా చిన్నగా మట్టి కుండలో పెంచుకొని ఆ గడ్డిని మీరు రసం చేసుకొని తాగితే మీ రక్తం శుద్ధీకరణ అవుతుంది. గోధుమలే కాదు, వరి బియ్యం గడ్డి పూచలు కూడాను మీకు మంచి పదార్థమే. ఆర్క గడ్డి, సామె గడ్డి ఇవన్నింటినూ చాలా మంచి పదార్థాలు. దీని నుంచి కషాయాలు చేసుకోవాలి. ఇన్ఫ్యాక్ట్ కషాయాల గురించి చిన్న పుస్తకంలో సంగ్రహం అయింది, దాని గురించి కూడాను మాట్లాడాను.
పై పొట్ట
ఆ పుస్తకం తెలుగులోకి అనువాదం చేయిస్తామని చెప్పారు. ఆ పుస్తకం ఇచ్చానండి ఇక్కడ. మన పిల్లలకి ఎంత విషం తినిపిస్తున్నాము అని దీని శీర్షిక. దీన్ని తెలుగులోకి అనువాదం చేసేందుకు శివప్రసాద్ గారు ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా కూర్చొని రాయొచ్చు నేను, నాకు సమయం దొరకట్లేదు. ఇంకా కొన్ని విషయాలు చాలా ఉన్నాయి, అవన్నీ ముందు రోజుల్లో మీ అందరితో పంచుకునేదానికి ప్రయత్నం చేస్తాను.
చిరుధాన్యాల్లో
చాలా బాగా మాట్లాడారండి. నాకు ఒక చిన్న డౌట్ అండి, బ్యాలెన్స్డ్ డైట్లో కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్ ఉండాలి కదా, can you explain that as a balance diet?
ఖండితంగా. ఈ పాశ్చాత్యులు చెప్పింది ఏంటంటే సమతులన ఆహారం అంటే ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లు, కొవ్వు పదార్థాలు ఉండాలి అని. కానీ వాళ్ళు మర్చిపోయింది ఏంటంటే నారిన అంశం, పీచు పదార్థము ఉండాలి అని చెప్పటం లేదు వాళ్ళు. ఇంకొక విషయం, ఈ సిరిధాన్యాల్లో ప్రోటీన్ అంశం కూడా ఉంది. కొర్రల్లో 11% ప్రోటీన్ ఉంది. అంటే మీరు కొర్రన్నం తింటే ద్విదళ బీజ ధాన్యాలు తినాల్సిన అవసరం లేదు.
అలాగే వరగలు అని ఇంకొక ధాన్యం ఉంది, తటస్థ ధాన్యం, దాంట్లో 12.5% నారు ఉంది. వరిగలు అని అక్కడ ఉందండి. అన్నిట్లోనూ 6 నుంచి 8%, 9% ప్రోటీన్ ఉంది. అంటే ప్రోటీన్ కావాలంటే మనకు మాంసం అవసరం లేదు. అలసందలు, పెసలు, వేరుశెనగలు ఒక్క పిడి ఇంత చాలు, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. సో సమతులనమైన ఆహారము మన దేశంలో ఉన్న పదార్థాల్లో సమృద్ధంగా ఉంది. ఫ్లాక్స్,
ఫ్యాట్స్.
కొవ్వు అంశం మన నువ్వులు, వేరుశెనగలు, గట్టి నువ్వులు, కుసుమలు, కొబ్బరి, ఇవన్నీ కొవ్వు పదార్థాలే. అంటే నువ్వుల నూనె పెరుగుతున్న పిల్లలకి నువ్వుల ఉండలు, వేరుశనగ ఉండలు ఈ తాటి బెల్లంతో చేసి ఇస్తే వారానికి 2 అన్నీ కొవ్వు పదార్థాలు దొరుకుతాయి. అంతెందుకు, కొబ్బరి నూనె చాలా మంచి కొవ్వు పదార్థం. సో పెద్దవాళ్ళు అవుతున్నా కానీ వారానికి ఒకసారి కొబ్బరి నూనె ఒక చెంచా తాగితే మీకు బుద్ధి మరుగుతనం అంటే మర్చిపోయే రోగం బాగవుతూ వస్తుంది. సో కొవ్వు పదార్థాలు కావాలి, కానీ చాలా కొద్దిగా ప్రమాణంలోనే కావాలి, ఎక్కువ అవసరం లేదు.
చిరుధాన్యాలు పై పొట్టు పోయినప్పుడు ఏమన్నా లోపం వస్తుందా?
పైన పొట్టు సమేతంగా మనం తినేదానికి వీలు కాదు. ఎందుకంటే పైన పొట్టును నాంచేదానికి 2 రోజులు కావాల్సి వస్తుంది. అంటే ఈ విత్తనాల్ని మనం మొలకలు చేయించాలంటే 2 రోజులు నానబెట్టిన తర్వాత, పంచలో కట్టిన తర్వాత విత్తనాలకు మొలకకు వేయాలి. ఊరికి అలాగే వేస్తే 10 రోజులు వర్షం అయితే కానీ అది మొలకలు బయటికి రావు. అంటే పైన పొట్టు చాలా గట్టి పదార్థం కాబట్టి ఆ పైన పొట్టును తీసి, లోపలను నారు అంశం ఉండటం వల్ల పైన పొట్టు తీసి తినటం మంచిది. లేదు నాకు పైన పొట్టు కావాలి అంటే దాన్ని పిండి చేసుకొని సంగటి కానీ రొట్టె కానీ చేసుకోవాలి. అందుకు కూడాను 1 గంట 2 గంటలు నానబెట్టి తినాల్సి వస్తుంది. అంతే విషయం.
నేను సన్నగా ఉన్నాను కదా కొంచెం, ఇలాంటివి తింటే ఇంకా సన్నబడతాను.
లేదు లేదు, అది చాలామంది అనుకుంటున్నారు ఆర్కలు తింటే లావుగున్న వాళ్ళు సన్నగా అవుతారు, సన్నగా ఉన్న వాళ్ళు ఇంకా సన్నగా అవుతారు. కాదు కాదు, ఇది నియంత్రణ, సమతూలన. అంటే సన్నగా ఉన్న వాళ్ళు లావు అవుతారు, లావుగా ఉన్న వాళ్ళు సన్నగా అవుతారు. నేను ఇప్పుడు 10 సంవత్సరాలు తింటున్నాను, నేను సన్నగా కాలేదు, ఇలాగే ఉన్నా. అంటే బ్యాలెన్స్, కింద వాళ్ళు పైకి వస్తారు, పైన వాళ్ళు కిందికి వస్తారు. సమతూలనం ఈ ధాన్యాల పెట్టిన పేరు.
జీడిపప్పు, బాదం పప్పు,
డ్రై ఫ్రూట్స్లో కొవ్వు అంశం చాలా ఎక్కువ ఉంది. మన దేశానికి సంబంధించినవి కాదు, మన దేశంలో పెరిగే పదార్థాలు కావు. సో ఈ బాదాములు, గోడంబులు, <laughs> జీడిపప్పులు ఇవన్నీ మీరు తినాల్సిన పదార్థాలు కానే కాదు, మనకు అవసరం లేదు. దాంట్లో ఉన్న కొవ్వు పదార్థాలు చాలా ఎక్కువ, మనకు అనవసరం. మన చెనిక్కాయల్లోనూ, మన నువ్వుల్లోనూ, మన కుసుమల్లోనూ ఈ కొవ్వు అంశాలు మనకు దొరుకుతాయి. అంత మటుకు చాలు. మన శీత ఉష్ణ ప్రదేశాలకు, మన భూగోళిక పరిస్థితులకు మన దేశంలో పెరిగే పదార్థాలే మనకు నిజమైన ఆహారం.
ఇంకా ఏమన్నా ప్రశ్నలుంటే?
సార్, కొంతమందికి ఏంటంటే ఈ రిఫైన్డ్ ఆయిల్స్ పైన చాలా ఇది ఉంది. మీరు గత మీటింగ్స్లో చెప్పారు, కాస్త మన వాళ్ళకి ఆ క్లారిఫికేషన్ వస్తే గానిగ నూనె ఎలా ఎవాపరేట్ అయిపోయింది ఈ రిఫైన్డ్ వచ్చి, అదొకటిను. తర్వాత చార్కోల్ కూడా వాడచ్చు అని అన్న మన ముఖం కడిగేటప్పుడు అంటారు. సో చాలామంది మిడిల్ క్లాస్ ఎంప్లాయీస్కి పేస్ట్ అయినా కరెక్ట్, చార్కోల్ కాదనేది, దానిపైన కూడా కొద్దిగా క్లారిఫికేషన్ ఇస్తే మనకు అందరికీ ఉపయోగపడుతుంది సార్.
అంటే పొద్దున్న లేచి మనం బ్రష్కు టూత్పేస్ట్ వాడటంలో పెద్ద వైజ్ఞానికత లేదు అని చెప్తున్నాము. నిజంగా మీరు నోటిని శుభ్రం చేసుకోవాలంటే నోట్లో ఉన్న చచ్చిపోయిన సూక్ష్మజీవులు, పనికిరాని సూక్ష్మజీవులను బయటకు తీయాలంటే యాక్టివేటెడ్ చార్కోల్ అంటే బొగ్గు పొడి, అంటే మీ టెంకాయ చిప్ప లేకపోతే ఏదైనా చెక్కల్ని మంట పెట్టి నిప్పులు చేసి నీళ్లు వేసి ఆర్చి వేస్తే బొగ్గు తయారవుతుంది. ఆ బొగ్గును సూర్యునికి ఒక 2-3 రోజులు ఎండబెట్టి బాగా రాయిలో విసిరితే పొడి తయారవుతుంది. ఆ బొగ్గు పొడి మీరు కావాలంటే కొద్దిగా ఉప్పు, ఒక లవంగము, 1 కేజీకి 1-2 లవంగాలు వేసి దంత చూర్ణంలాగా మీరు వాడితే చాలు, మీ నోరు పూర్తిగా శుభ్రమవుతుంది. మీరు డాక్టర్ల దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా హాయిగా ఉండొచ్చు. ఈ టూత్పేస్ట్లు ఇలా ఇలా వాడండి అంటే మీ దంతాలు లూజ్ అవ్వడం మొదలు పెడతాయి. సో ఆ పైన ఉన్న మనం చూర్ణంతో మర్దనం చేయటం వల్ల రక్త ప్రసారం హాయిగా జరిగి గట్టిగా తయారవుతుంది. అర్థమవుతుందా? అదొక విషయము. తర్వాత నూనెలు, మనం ఇంత ప్రమాణంలో ఎలా వాడగలుగుతున్నాము? ఈ ప్లాస్టిక్ నూనె వచ్చిన తర్వాత, ఇదంతా డీజిల్ ఇండస్ట్రీ నుంచి వచ్చిన ఈ మినరల్ ఆయిల్ అంటే ఏమంటారు, ఈ తేట నూనె. ఆ తేట నూనెకి కొన్ని కెమికల్స్ కలిపేసి ఇది చెనిక్కాయ నూనె, ఇది ఆలివ్ ఆయిల్, ఇది రైస్ బ్రాన్ ఆయిల్ అని అందరికీ ప్యాకెట్లలో ఇస్తున్నారు. మీరే ఆలోచించండి, 1 కేజీ వేరుశనగ నూనె రావాలంటే కనీసం 3 కేజీ వేరుశనగలు గానుగలో వేసి ఒత్తితేనే నిజమైన నూనె వచ్చేది. అంటే 1 కేజీ వేరుశనగలు కనీసం అంటే 60 రూపాయలు 80 రూపాయలు ఉన్నాయి. అంటే 2.5 కేజీలు అయినా కానీ 200 రూపాయలు అవుతాయి. అంటే 200 రూపాయలు మినిమము వేరుశనగ నూనె అవనే అవుతుంది. కానీ మనకి ఈ ప్లాస్టిక్ నూనెలో ఎంతకి ఇస్తున్నారు? 100కి 80 రూపాయలకే ఇచ్చేస్తున్నారు. అంటే ఎక్కడి నుంచి వస్తుంది ఈ నూనె? నిజంగా అది వేరుశనగ నూనె కాదు, ఈ తేట నూనె, మినరల్ ఆయిల్ అంటే దానికి కెమికల్స్ని యాడ్ చేసి మనకు ఆలివ్ ఆయిల్ అని ఇస్తున్నారు, వేరుశనగ నూనె అని ఇస్తున్నారు, కొబ్బరి నూనె అని ఇస్తున్నారు. అంటే ఈ ప్లాస్టిక్ సంచిల్లో వచ్చే ఈ నూనె అంతా నిజమైన నూనె కాదు. మీకు నిజంగా నూనె కావాలంటే, నిజంగా బజ్జీ బోండాలు తినాలంటే వెళ్ళండి, ఒక 20 కేజీలు కొబ్బరి, ఎండు కొబ్బరి తీసుకెళ్ళి గానుగకెళ్ళి ఆ గానుగలో తిరిపితే మీకు 8 లీటర్ల నూనె వస్తుంది. ఆ నూనెలో వేయించుకొని బజ్జీ బోండాలు తినండి, వారానికి ఒక రోజు 2 రోజులు. ప్రతిరోజు తింటే అది మంచిది కాదు.